Hi friends, welcome back to C M L Vlogs. ఈరోజు మా ఆవిడ ఒక టెన్ మినిట్స్ కనిపించకుండా పోయింది. సరే ఎక్కడ పోయిందా అని ఎతుకుతుంటే ఒక sweet షాప్లో నేను బయటకు వచ్చింది అనమాట. sweet షాప్లో నేను బయటకు వచ్చేసి ఏం ఎక్కడ పోయావంటే మనసు బాగాలేదు అని చెప్పేసి, ఇదిగో చూస్తున్నారా ఎన్ని స్వీట్స్ పట్టుకొచ్చిందో. ఇన్ని వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఎందుకు ఆ? అంటే మనసు బాగాలేదంట. మనసు బాగోకపోతే స్వీట్స్ తింటారా? మీరు కూడా అట్లానే ఉన్నారా చెప్పండి. ఈ స్వీట్స్ అన్నీ తిని షుగర్ తెచ్చుకునే దానికన్నా అట్లా ఏమో. ఇది స్పెషల్ లడ్డు అంట, ఇదేమో డ్రై ఫ్రూట్స్ చేసి ఉంది, మరి ఏమిటో తెలియదు కానీ ఇదేమో చిన్న చిన్న గులాబ్ జామ్ మనకేమో అంటారు కదా, తెలిస్తే మీరు కామెంట్ చేయండి చిన్న గులాబ్ జాముని. అట్లానే జాంగ్రీలు, చిన్న చిన్న జాంగ్రీలు, అది విషయము. అట్లానే పక్కనే మన ఇండియా నుండి మ్యాంగోస్ వచ్చినాయి, మ్యాంగో సీజన్ కదా, సో మ్యాంగోస్ కూడా పట్టుకుని వచ్చింది. బంగినపల్లి బంగినపల్లి మ్యాంగోస్ కిలో వచ్చేసి just twenty two twenty two four hundred ringgit అంతే. మరి ఫోర్ హండ్రెడ్ రూపీస్. మరి ఇండియాలో ఎంత ఉందో ఇప్పుడు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రస్తుతం ఇండియాలో ఉన్న ప్రైస్. అలాగే మన ఛానల్ subscribe మర్చిపోకండి. Please subscribe to our channel C M L Vlogs. Thank you so much. Have a good day.